I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా విశాఖ నగరానికి ఒకేసారి రెండు శుభవార్తలు వినేటువంటి అవకాశం దక్కింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి? ముఖ్యంగా విశాఖ వాసులందరూ ఎదురు చూస్తున్నటువంటి రెండు ప్రధాన అంశాలు ఇందులో ఉన్నాయి. ఒకటి విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అంశం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి వెళ్ళబోతోంది అనేటువంటి చర్చలు జరుగుతున్నటువంటి తరుణంలో గతంలో ఆగిపోయినటువంటి మాంగనీస్ గనుల లీజుని పొడిగించడం అనేది ఒక శుభ సంకేతంగా కనిపిస్తుంది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఇస్తాం. అది విశాఖ Railwayzone ఏర్పాటు. Railwayzone ఏర్పాటు అంశాన్ని అధికారికంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఎప్పుడు Railwayzone ఏర్పడుతుంది అనేటువంటి ఆసక్తి రాష్ట్రంలో నెలకొని ఉంది. ఒకసారి పరిశీలిద్దాం మనం. విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఒక అంశం, కీలకమైనటువంటి అంశం. దీనికి సంబంధించినటువంటి గనుల పొడిగి, ముఖ్యంగా మాంగనీస్ గనులకి సంబంధించి గతంలోనే విజయనగరం జిల్లా పరిధిలో ఉన్నటువంటి గనుల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్కి కేటాయించారు. ఆ గనులకి సంబంధించినటువంటి గడువుని పొడిగిస్తూ కేంద్ర గనుల శాఖ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి చూపినటువంటి చొరవ, అదేవిధంగా విశాఖ గాజువాక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ శ్రీభరత్ చూపినటువంటి చొరవ వలన ఈ గనుల లీజు కార్యక్రమం పెండింగ్లో చాలా కాలంగా ఉంది. అది క్లియర్ అయింది కేంద్ర గనుల శాఖ నుంచి అంటూ ఆర్ఐఎన్ఎల్కి సంబంధించినటువంటి రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ నిర్వహిస్తున్న గర్భం మ్యాంగనీస్ గని కౌలుని అంటే లీజుని పొడిగిస్తూ ఆంధ్రప్రదేశ్ పొడిగించేందుకు సహకరించినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి R N I R I N L managing director C M D Atul Bhatt కృతజ్ఞతలు తెలిపారు. దీనికి సంబంధించి ఇది అధికారికంగా కేంద్ర గనుల శాఖకు సంబంధించినటువంటి వెబ్సైట్లో పొందుపరిచినటువంటి సమాచారం. ఆర్ఐఎన్ఎల్ గర్భ మాంగనీస్ గౌలు గడు గనుల కౌలుని పొడిగించినందుకు ఏపీ సీఎం chandrababu నాయుడికి రాష్ట్ర ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అతుల్ భరత్ అతుల్ భట్ హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. నారా chandrababu నాయుడు దార్శనిక నాయకత్వాన్ని ప్రదర్శించారని శ్రీభట్ అన్నారు. అలానే పొడిగింపు ఆర్ఐఎన్ఎల్కు చాలా కీలకమైనటువంటి విజయం. ఎందుకంటే ఇది ఇక్కడ మాంగనీసుతో ఉత్పత్తికి సంబంధించి, ఎందుకంటే సంస్థ ఉత్పత్తికి అవసరమైనటువంటి మాంగనీసు ముడి ఖనిజానికి అంటే ముడి ఇనుముకి సంబంధించినటువంటి వనరులు ఈ గర్భం గనుల నుంచి, విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి గనుల నుంచి ఆర్ఐఎన్ఎల్ సేకరించేది. అయితే ఈ మధ్య కాలంలో లీజు ముగిసిన నేపథ్యంలో కొంతకాలంగా అది పెండింగ్లో ఉంది. ఇప్పుడు క్లియరెన్స్ వచ్చింది. ఈ విషయంలో అలుపెలగ ఎరగని ప్రయత్నాలు చేసినందుకు గాను తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు, విశాఖ గాజువాకకు చెందినటువంటి శాసనసభ్యుడు శ్రీ పల్లా శ్రీనివాస్కి, విశాఖ పార్లమెంట్ సభ్యుడు శ్రీభరత్ కూడా అతుల్ భట్ నిజాయితీపూర్వక ధన్యవాదాలు తెలిపారు. వారు అందించిన మద్దతు, క్రియాశీలత్వం ఆర్ఐఎన్ఎల్కు అవసరమైనటువంటి ముఖ్య వనరులు సంపాదించి పెట్టడంలో దోహదం చేశాయనేటువంటిది విశ్లేషించారు. అలానే ఆర్ఐఎన్ఎల్ మరింత నిబద్ధతగా పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో మెరుగైనటువంటి ఫలితాలను సాధించడం ద్వారా రాష్ట్రానికి తలమానికంగా నిలుస్తుందంటూ చెప్పారు. వాస్తవానికి ఈ గనుల్లోకి సంబంధించి ఏటా ఆరు వేల టన్నుల మాంగనీసు, అంటే ఉక్కుకి కరిగించే కొలుముల్లో ఉపయోగించే వేడి లోహాన్ని ఉత్పత్తి చేయడానికి మాంగనీస్ని ఉపయోగిస్తుంటారు. సో మాంగనీస్ గనులు అనేవి ఇది ఒకవేళ బయట నుంచి దీన్ని ప్రొక్యూర్ చేయాలంటే కూడా విశాఖ స్టీల్ ప్లాంట్కి తలకు మించిన భారం అయ్యేటువంటి అవకాశం ఉంది. సో గనుల పొడిగింపు అనేది ఉద్యోగుల్లో విశాఖ స్టీల్ ప్లాంట్లో కూడా ఉత్సాహం నింపేటువంటి అంశంగా ఆర్ఐఎన్ఎల్ సిఎండి పేర్కొన్నారు. ఇది ఒక శుభవార్త అయితే, రెండో శుభవార్తకు సంబంధించి చూస్తే వీలైనంత వేగంగా అనేటువంటి మాట ఉపయోగించారు. అంటే సమాచారం మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్లో కొత్త జోన్, Railwayzone ఏర్పాటుకు సంబంధించి భూమి పూజ జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారాన్ని బట్టి రాష్ట్ర విభజనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్కి సంబంధించినటువంటి చర్చ, దానిలో ఇచ్చినటువంటి ప్రధానమైన హామీ విశాఖ Railwayzone. దీనికి సంబంధించి సౌత్ కోస్ట్, దక్షిణ కోస్తా Railwayzone అనేటువంటి పేరుని ఇప్పటికే ఖరారు చేశారు. దీనికి సంబంధించి రైల్వే లైన్లు కూడా ఈ జోన్ దక్షిణ కోస్తా జోన్ కింద ఇది ఫామ్ కాబోతుంది. రైల్వే లైన్లు కూడా ఒక క్లారిటీ ఇచ్చేసింది కేంద్ర రైల్వే శాఖ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పరిధిలో ఉన్నటువంటి మేజర్ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఉన్నటువంటి భూముల్లో రైల్వే లైన్లో మేజర్ షేరు ఈ సౌత్ కోస్ట్ రైల్వే కింద, సౌత్ కోస్టల్ రైల్వే కింద ఏర్పడబోతుంది అనే సంకేతాలు గతంలోనే ఇచ్చారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కేటాయించినటువంటి భూములు రైల్వే శాఖ అభ్యంతరం చెప్పడం, అప్పటి జగన్ ప్రభుత్వం దాన్ని పెద్ద సీరియస్గా పట్టించుకోకపోవడం, రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మళ్ళీ కొత్త భూముల్ని అలాట్ చేస్తాం అనేటువంటి మాట ఇవ్వడం, ఇవన్నీ కూడా చర్చలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ సందర్భంలో ప్రధానమంత్రిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేశారు. Railwayzone ఏర్పాటుకి తక్షణ అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గత బడ్జెట్లోనే నిధుల కేటాయింపులు చేసినటువంటి పరిస్థితి ఉంది. రైల్వే శాఖ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖ Railwayzone ఏర్పాటుకు సంబంధించిన భవనాల నిర్మాణానికి నిధుల్ని కేటాయించింది. అయితే సరైనటువంటి స్థలాన్ని చూపించకపోవడం వల్ల ఆ పనులు ప్రారంభం కాలేదు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెలలో ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. భూమి పూజ కార్యక్రమంలో కూడా పాల్గొనేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సరిగ్గా నెల రోజుల్లో స్పష్టమైనటువంటి ప్రణాళిక ప్రకారం ఏపీలో జోన్ ఏర్పాటుకు సంబంధించినటువంటి జోనల్ కార్యాలయ భవనాలకి శంకుస్థాపనలు చేసేటువంటి ప్రణాళికని రైల్వే శాఖ సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే ఇక్కడ అన్ని అలాట్మెంట్లు కానీ, అలానే డిఆర్ఏ ఏ ఏ డివిజన్లు దీని పరిధిలోకి రావాలి, అలానే విశాఖకి సంబంధించి వాల్తేరు అవతల వైపు ఉన్నటువంటి కొన్ని జోన్లు, అంటే శ్రీకాకుళంలో కొంత ప్రాంతం అటు ఒరిస్సా జోన్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. అలానే సౌత్ సెంట్రల్ రైల్వేలోకి జగ్గయ్యపేట, కృష్ణా జిల్లా శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి జగ్గయ్యపేట లాంటివి సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా రైల్వే లైన్ల నోటిఫికేషన్స్, ఏ ఏ డివిజన్లో ఎంతెంత భాగం సౌత్ కోస్ట్ రైల్వే జోన్లోకి వస్తుంది అనేటువంటి విషయం పైన గతంలోనే రైల్వే శాఖ క్లారిటీ ఇచ్చేసింది. కాబట్టి భవనాల నిర్మాణం లాంఛనప్రాయంగా ఏర్పడాల్సినటువంటి అవసరం మాత్రమే. ఈ నేపథ్యంలోనే భవనాల నిర్మాణం జరిగితే రైల్వే జోన్ ఏర్పడినట్టు అందరూ భావించవచ్చు అనేటువంటి అభిప్రాయం ఉంది. కాబట్టి వీలైనంత వేగంగా దీనికి భూమి పూజ చేయాలనేటువంటి నిర్ణయానికి కేంద్ర ప్రభుత్వం కూడా వచ్చింది. అన్నీ కలిసి వస్తే సెప్టెంబర్ నెలలో విశాఖ రైల్వే జోన్కి అంకురార్పణ జరగబోతుంది ప్రధానమంత్రి చేతుల మీదుగా. అలానే విశాఖకి సుదీర్ఘకాలంగా ఎదురు చూస్తున్నటువంటి రెండు ప్రధానమైనటువంటి హామీలు, రాజధాని రాజధాని అనేటువంటి ఒక స్థాయిలాన్ని గత ప్రభుత్వం చూపించినప్పటికీ కూడా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రైల్వే జోన్ని అలానే స్టీల్ ప్లాంట్ని కాపాడడంలో ఒక అడుగుగా, ఎందుకంటే లీజుని కంటిన్యూ చేయడం అనేది ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించకుండా దాన్ని బలోపేతం చేసేటువంటి చర్యగా గుర్తించాల్సి ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నటువంటి నేపథ్యంలో విశాఖకు రెండు తీపి కబుర్లు అందించేటువంటి ప్రయత్నాల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చకచకా చేస్తూ వస్తుంది. అలానే అన్నీ కలిసి వస్తే వచ్చే నెలలోనే విశాఖ రైల్వే జోన్కి భూమి పూజ జరగడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.